హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు బంధు అలాగే రైతు భరోసా సంబంధించిన పథకం కింద డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఈరోజు గురువారం రోజున జమ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు వరకు చాలా మందికి అయితే డబ్బులు వచ్చాయని మన లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ కింద కామెంట్ అయితే చేశారు. మీకు కనుక డబ్బులు రాలేదంటే మీరు ఏం చేయాలి, అలాగే ఈ రోజు ఎంతమందికి వచ్చింది, రేపటి రోజున ఎంతమందికి మనకైతే డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది. ఈ రోజు ఈ వీడియోలో మనమైతే పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూస్తే మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి దాంతోపాటు మీకు కూడా రైతు బంధు అలాగే రైతు భరోసా సంబంధించిన పథకం కింద ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి మీకు ఎప్పుడు వస్తాయని మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం చివరి వరకు చూడండి. దాంతోపాటు మన ఛానల్ మీరు మొట్టమొదటిసారి చూసి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరు అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా యాభై నాలుగు లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ ఇప్పటివరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రాలేదు. అలాగే రైతు భరో బంధు పథకం కింద డబ్బులు ఏదైతే ఉందో అవి కూడా అయితే రాలేదు. గత ప్రభుత్వం ఏదైతే ఉందో అది వచ్చేసి ఎకరానికి పదివేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో మనకైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారు కానీ మనకి ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ ఏదైతే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారో అదే హామీ ప్రకారంగా చాలా రైతులు అయితే ఓట్లు కూడా వేయడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు చాలా రైతులు అయితే బాధపడుతున్నారు, గత ప్రభుత్వమే కొంచెం బాగుండేది, ఈసారి ఇలా మా చేస్తుంది ఎందుకు ఈ ప్రభుత్వం అని చాలా వరకు అయితే వ్యతిరేకత అయితే ఉంది. సో వాళ్ళకు వచ్చేసి మనకైతే గుడ్ న్యూస్గా వచ్చేసి రైతు భరోసా పథకం కింద డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా చూసుకుంటే గత ప్రభుత్వం ఇచ్చినట్టు ఈసారి రైతులకి రైతు భరోసా అనేది డబ్బులు అయితే ఇవ్వడం అయితే లేదు. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఇరవై ముప్పై నలభై యాభై ఎన్ని ఎకరాలైనా ఉండని వాళ్ళందరికీ అయితే ప్రభుత్వం నుంచి వచ్చిన రైతు బంధు పథకం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈసారి అలా కాకుండా రేవంత్ రెడ్డి గారు కొత్త నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏంటంటే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అలాగే మనకి సన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళకే మనం పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం నుంచి డబ్బులను అందియాలని అనుకున్నది. గతంలో చూసుకుంటే కౌలు రైతులు కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు. ఈసారి వచ్చేసి రైతులకైతే కౌలు రైతులు ఎవరు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారు. సో మనకి దాదాపుగా ఈ రోజున వచ్చేసి ఎకరం పొలం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో మనకైతే దాదాపుగా ఇదైతే పూర్తిగా మనకు డబ్బులు వచ్చే వరకు అయితే నమ్మలేము. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారంగా చాలాసార్లు అయితే మనం వెయిట్ చేసి చేసాం కానీ ఇప్పటి వరకు అయితే డబ్బులు అయితే ఇవ్వలేదు. సో ఈ రోజు కూడా చూద్దాం. మనకైతే దాదాపు ఒక ఎకరం ఉన్న రైతుల అకౌంట్లో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. సో నాకు తెలిసిన వాళ్ళు కూడా నేనైతే కనుక్కుంటాను. కాబట్టి ఏదైనా డబ్బులు వస్తే మాత్రం మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్తో పాటు మేము ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ రైతు భరోసా కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. సో వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది ఇన్ఫర్మేషన్. అలాగే మనకు పూర్తి స్థాయిలో డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తారు అంటే మనకైతే ఏదైతే రైతు రుణమాఫీ పథకం కింద డబ్బులు అయితే లేట్ అవుతుందని చెప్పారు కదా, అది కూడా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో అయితే మనకి డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాబట్టి ఒకటి రెండు రోజులు మాత్రం కంపల్సరీ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉండడానికి డైలీ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching friends. జై హింద్.